ముఖ చిత్రం నుంచి శాశ్వతంగా సమాధి చెయ్యాలని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను జనసేనకి, అసెంబ్లీకి, పార్లమెంటుకు తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలని, అదేవిధంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు దశాబ్దాలుగా జరుగుతున్నటువంటి వర్గ వైషమ్యాలని కలిపి అన్నదమ్ములుగా మార్చి సమాజాన్ని ముందుకు తీసుకువెళ్లాలనుకున్నటువంటి గొప్ప సందేశాన్ని మనం తూచా తప్పకుండా పాటిస్తూ అందరం కలిసికట్టుగా జనసేన టీడీపీ అభ్యర్థులను గెలిపించాలని కోరుకుంటూ ఈ అశేష ప్రజానీకానికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై బీజేపీ. Thank you.
పెద్దలు, గౌరవనీయులు, కాబోయే ముఖ్యమంత్రి, మనందరి ప్రజాభినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రసంగించవలసిందిగా కోరుతా ఉన్నాను.
తమ్ముళ్ళు ఆ జెండాలు దించండి. ఎంఆర్పిఎస్, తెలుగుదేశం కూడా మళ్ళీ ఎగరేద్దాం. కొంచెం దించాలి, వెనకాల కనపడాలి ప్లీజ్. తెలుగుదేశం, ఎంఆర్పిఎస్ రెండు జెండాలు కూడా దించాలి తొందరగా. తమ్ముడు నువ్వే, నువ్వు కూడా తమ్ముడు, నువ్వు కూడా దించాలి సెంటర్లో. ఏ తమ్ముళ్ళు వినాలి, బంగారు తమ్ముళ్ళు వినాలి, లేకపోతే పక్కోళ్ళు దాన్ని దించాలి. మరీ ఎక్కువ స్వార్థం ఉంటే మంచిది కాదు. దించండి ఇమీడియట్ గా. తమ్ముడు నువ్వే ప్లీజ్ జెండా దించు. ఏ తమ్ముడు నువ్వు టీవీ కనకాన దించాలి. ఏ నీకే చెప్పేది. ఓకే తమ్ముళ్ళు, మా ఆడబిడ్డలు చూస్తున్నా, ఆంధ్ర ప్యారిస్ కి చాలా సార్లు వచ్చాను కానీ ఈసారి నా జీవితంలో ఎప్పుడూ చూడని ఉత్సాహం చూస్తున్నా. మీలో ఒక కసి కనపడస్తా ఉంది. ఎప్పుడెప్పుడు పదమూడో తారీఖు వస్తుందా, ఈ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్న సైకోని వదిలించుకోవడానికి సిద్ధంగా ఉన్నారా లేదా? సిద్ధంగా ఉన్నామంటే చేతులు పైకెత్తండి.
దారిలో వస్తా ఉంటే నేను చాలా నిశితంగా పరిశీలించాను. చిన్న పిల్లలు, వాళ్ళ పేరు చెప్పలేరు కానీ రెండు వేళ్లు చూపించి ఇప్పుడు ఆ పాపను చూశారు. ఆ తండ్రి ఎల్లో షర్ట్ వేసుకుని ఎల్లో కండువ కప్పి ఆ పాపను తీసుకొచ్చి దారిలో ఇలాంటి దృశ్యాలు నేను చూశాను. ప్రతి తల్లి తండ్రి అవ్వ తాత మనవాళ్ళ తీసుకొచ్చి మనవరాళ్ళ తీసుకొచ్చి, చంద్రన్న ఈ పిల్లల భవిష్యత్తు నీ చేతుల్లో పెడుతున్నావని చూపిస్తున్నారు. దీనికంటే నాకు గాని పవన్ కళ్యాణ్కి ఏం కావాలో తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈ రోజే నేను పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకుడు సిద్ధార్థనాథ్ సింగ్ గారు ఎన్నికల మేనిఫెస్టో రిలీజ్ చేశాం. ఏం తమ్ముళ్ళు మీరు వినుంటారు, టీవీల్లో చూసుంటారు. మన మేనిఫెస్టోకి సైకో మేనిఫెస్టోకి పోలికుందా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. లేదంటే గట్టిగా చెప్పండి, చెప్పండి లేదు అని. అవకాశాలు కోల్పోయారు, ఆదాయాన్ని కోల్పోయారు, ఎక్కడ లేని ధరలు పెరిగిపోయి చాలా ఇబ్బందులు పడ్డారు. నేను అడుగుతున్నా ఇక్కడ వాళ్ళందరినీ, తమలో మీలో ఎవరైనా బాగుపడ్డారా ఐదు సంవత్సరాల్లో? గట్టిగా అడుగుతున్నా, బాగుపడ్డారా అని అడుగుతున్నా. ఒక వ్యాపారం చేసుకునే వ్యాపారస్తుడు బాగుపడ్డాడా అని అడుగుతున్నా. ఒక ఆటో తోలే డ్రైవర్ బాగుపడ్డాడా అని అడుగుతున్నా. రైతన్నా మీరు బాగున్నారా అని అడుగుతున్నా. మీకు గిట్టుబాటు ధర వచ్చిందా అని అడుగుతున్నా. మీ కాలువలో పూడికి తీశారా అని అడుగుతున్నా. ఏం తమ్ముళ్ళు మైనారిటీ సోదరులు మీరు బాగున్నారా అని అడుగుతున్నా. ఏమమ్మా ఆడబిడ్డలు మీరు బాగున్నారా అని అడుగుతున్నా. ఏమమ్మా మూడు పూట్ల భోజనం పెడుతున్నారా మగవాళ్ళకి? వంట చేసే పరిస్థితిలో ఉన్నారా? ధరలు పెరిగిపోయినాయా లేదా అని అడుగుతున్నా.
నేను ఒకే ఒక విషయం మిమ్మల్ని కోరుతున్నాను. ప్రభుత్వం అంటే ప్రజల్ని అన్ని విధాలా ఆదుకునేది ప్రజాప్రభుత్వం. సుపరిపాలన అంటే ఒక పక్క సంక్షేమం ఉండాలి, ఒక పక్క అభివృద్ధి ఉండాలి, పిల్లలకు ఉద్యోగాలు రావాలి, రైతుకు ఆదాయం రావాలి, కడాన ఆటో దోలే ఆటో డ్రైవర్కి కూడా పది రూపాయలు మిగిలితేనే ఆ ప్రభుత్వాల లాభం. అవునా కాదా అని అడుగుతున్నా. ఏది దొరికినా ఆయనకే కావాలి. ఆయన ఒక్కడ బాగుంటే మనం ఏమి నాశనం అయిపోయినా మా తమ్ముళ్ళందరూ చెప్తాను, అవన్నీ చాలా ఉన్నాయి తమ్ముళ్ళు, ఒకటి రెండు కాదు. నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, ఎన్నికల ముందేం చేశారు తమ్ముళ్ళు చూశారా? ఊరు ఊరు తిరిగాడు పాదయాత్రలో, తల మీద చెయ్యి పెట్టాడు, బొగ్గలు నిమిరాడు, ముద్దులు పెట్టాడు. మీరు కూడా మురిసిపోయారు, ఐసు మారిగా కరిగిపోయారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఓట్లేశారు, ఆంధ్ర ప్యారిస్ లో కూడా వేశారు. కానీ వచ్చిన తర్వాత బాధుడే బాధుడు, గుద్దుడే గుద్దుడు. అందరూ అలిసిపోయారా లేదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. మిమ్మల్ని బాధతా ఉంటే ఇదేమయ్యా ఈ మారి చేశామంటే మా మీద కేసులే కేసులు. కడాన మమ్మల్ని అందరినీ జైల్లో పెట్టేశాడు. ఎవరైనా సాహసం చేశారా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఒక విధ్వంసకారుడు, ఒక సైకో నేచరుండే వ్యక్తి ఇలాంటి తప్పుడు పనులు చేయగలుగుతారు కానీ ప్రజాస్వామ్యవాది ఎవరు చేయలేరని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నా. ఇంకొక విషయం మీరు ఆలోచించండి. విభజన జరిగింది, మీరందరూ భయపడ్డారు. ఏం జరుగుతుందని భయపడిపోయాం. ఆ రోజు నేను కూడా బాధపడ్డాను. కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని రెండుగా డివైడ్ చేసినప్పుడు అన్ని విధాలా పోరాడాం. మనోహర్ గారు స్పీకర్గా ఉండి మేము అసెంబ్లీలో గొడవ చేస్తామంటే మాకు మైకులు ఇచ్చి ప్రోత్సహించాడు కూడా, మైక్ కట్ చేయకుండా సమైక్య ఆంధ్రప్రదేశ్ కోసం న్యాయం చేయాలని. కానీ నిలబెట్టలేకపోయాం. అదొక చరిత్ర. కానీ ఒకటి ఆలోచించాను నేను ఆ రోజు, అన్యాయం జరిగింది, నేనే కష్టపడ్డా, తొమ్మిది సంవత్సరాలు హైదరాబాద్ని అభివృద్ధి చేశా, ప్రపంచ పట్టణంలో పెట్టా, ఇప్పుడు అన్యాయం జరిగింది, ఏం చేయాలని ఆలోచించినప్పుడు నేను ఒకటే ఆలోచించా, నా తెలుగు జాతి కోసం మళ్ళా నేను కష్టపడతా, మళ్ళీ హైదరాబాద్ కంటే బ్రహ్మాండమైన నగరాన్ని ఇక్కడ నిర్మాణం చేస్తానని అమరావతికి శ్రీకారం చుట్టారు. పోలవరాన్ని పూర్తి చేసి నదుల అనుసంధానం చేసి ప్రతి ఎకరాకు నీళ్లు ఇవ్వాలని ఆలోచించా. అందులో భాగంగా పట్టిసీమ నీళ్లు తాగారు, నన్ను మర్చిపోయారు మీరంతా. మీరు గుర్తుపెట్టుకోవాలి, కృష్ణాలో నీళ్లు రావడం లేదు, కృష్ణా డెల్టా ఆలస్యం అవుతా ఉంది, దీనివల్ల తుఫాను బారి పడతా ఉంది. ఇది ఆలోచించి పోలవరం రావడానికి కొంత ఆలస్యం అవుతుంది, అందుకని పట్టిసీమ ఒక్క సంవత్సరంలో పూర్తి చేసి నూట ఇరవై టీఎంసీ నీళ్లు తీసుకొచ్చి ముప్పై రోజుల ముందే పంట వేయించిన పార్టీ, ఖరీఫ్ పంట వేయించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. నేను అడుగుతున్న కక్షలుంటే నీ ఇంట్లో పెట్టుకోవాలి. ప్రజా జీవితంలో కక్షలకు తావుందా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. నాకు జగన్మోహన్ రెడ్డికి సైకోకి ఏమైనా ఆస్తులు వెళ్ళా తగాదుందా? మా దాయాదా, మా ఊరోడా, మా బంధువా, మా కులమా? ఏం తమ్ముళ్ళు, అవునా కాదా? రాజకీయ విభేదాలు, రాజకీయ విభేదాలు సిద్ధాంతపరంగా ఉంటాయి. నువ్వు చేసే పని ప్రజలకు ఇష్టం లేనప్పుడు ఇది తప్పు అని చెప్పే హక్కు నాకు లేదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈ ఈ రాష్ట్రంలో పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశాను, పదహైదు సంవత్సరాలు అపోజిషన్ లీడర్గా పనిచేశాను. ప్రజలు నన్ను గౌరవించారు. ఎవరికి మనం గౌరవించారంటే నా జీవితానికి సార్థకత అయ్యిందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. అలాంటి నన్ను ఎన్ని అవమానాలు చేశారో చూశారా? అసెంబ్లీలో కుటుంబ సభ్యుల్ని విమర్శిస్తారు. పవన్ కళ్యాణ్ గారిని ఏంటంత చులకనా పవన్ కళ్యాణ్ అంటే నీకు అంటే లెక్కలేనితనం, విచ్చలవిడితనం, నన్ను ఎవడేం చేస్తాడని గర్వం, అహంకారం. ఆ అహంకారం దిగాలంటే అది మీ చేతల్లో ఉంది. ఇలాంటి వ్యక్తి రాజకీయాలకే పనికి రాడు. చిత్తు చిత్తుగా ఓడించి శాశ్వతంగా సెలవు ఇప్పించాలి. ఏదో మీరు అనుకుంటున్నారు నా కోసం చెప్తున్నానని. నాకేం ముఖ్యమంత్రి పదవి కావాలనా? నేను చూడనే పదవా ఇది? పవన్ కళ్యాణ్కి పదవి కావాలనా? సినిమాలో ఒక సినిమా యాక్ట్ చేసుకుంటే బ్రహ్మాండమైన డబ్బులు వస్తాయి.
అడుగడుగు నీరాజనాలు పడతారు. అలాంటి వ్యక్తి వచ్చి ఊరూరింత కష్టపడాలనా? దేనికోసరం కష్టపడుతున్నాం? మీకోసరం. ఈ రాష్ట్రం గెలవాలి, నిలవాలి, ప్రజలు గెలవాలి, మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు కావాలి, మీ పిల్లల జీవితాలు బాగుండాలనే ఆలోచనతో మేము కలిశామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే నేను అడుగుతున్నా, ఈ ఆంధ్ర ప్యారిస్ రాష్ట్రానికి అందరికంటే తెలివైన వాళ్ళు ఉండే ప్రదేశం ఇది. మీ తెలివిని ఉపయోగించండి, చైతన్యవంతుల కండి. ఒకరు పది మందికి చెప్పండి. ఇప్పుడు అడుగుతున్నా, మీ అందరి దగ్గర సెల్ ఫోన్లు ఉన్నాయి కదా, అందరూ ఒక్క నిమిషం లైట్ ఆన్ చేయండి, టార్చ్ ఆన్ చేయండి, అందరూ లైట్లు ఆన్ చేయాలి. ఒక్క నిమిషంలో అయిపోవాలి. అందరూ అందరూ ఇప్పుడు చూడండి, ఆకాశం అయిపోయింది, భూమి నక్షత్రాలు వెలుగుతున్నాయి, మెరిసిపోతున్నాయి. రేపటి నుంచి ఒక పని చేస్తారా మీరు? మేము ఎక్కడికి పోయినా మీ సెల్ ఫోన్ తీసుకుని సెల్ ఫోన్ ఆన్ చేసి మాకు స్వాగతం పలకండి అని సంఘీభావాన్ని తెలియజేయమంటున్నా. చేస్తారా రేపటి నుంచి? ఎన్నికలు అయ్యే వరకు చేస్తారా? నాకే కాదు, జనసేన బీజేపీ నాయకులు ఎవరు వచ్చినా, అభ్యర్థులు ఏ ఊరికి వచ్చినా సాయంత్రం మీకు కనపడిస్తే మీరు ఓకే చెప్తూ సిగ్నల్ ఇవ్వాలి. మేము మీతో ఉన్నామని సిగ్నల్ ఇవ్వాలి. ఇస్తారా అని అడుగుతున్నా. పిల్లలు, మీరు ఒక పని చేయాలి. ప్రతిరోజు రోజుకొక్కసారి ఆ వార్డులో ఉండే పిల్లలు, లేకుంటే ఆ కాలనీలో ఉండే పిల్లలు, గ్రామంలో ఉండే పిల్లలు తెలుగుదేశం పార్టీ జెండా, జనసేన జెండా పట్టుకొని ఒక్కసారి ఊరంతా తిరిగి మీ అమ్మని నాన్నని మీ ఊర్లో ఉండే పెద్దలందరినీ కోరి మా భవిష్యత్తుకు ఓటేయమని ఇక్కడ నాదెండ్ల మనోహర్ గారికి అసెంబ్లీకి, చంద్రశేఖర్ గారిని పార్లమెంటుకు ఓటేయమని అడగతారా పిల్లలు అని అడుగుతున్నా.